హాయ్.
హాయ్. చెట్టుకి నీళ్ళు పోతున్నాం.
చెట్టు వేస్తున్నాం, చెట్టు.
చెట్టు వేస్తున్నాం, చెట్టు.
చూడండి చెట్టు.
ఇదిగోండి చెట్టు.
ఏం చెట్టు ఇది చెప్పు?
గోల్డెన్ చెట్టు.
Rose flower.
Rose flower చెట్టు. బాగుందా చెట్టు?
చెప్పు. నిన్న మీ స్కూల్లో, ఈరోజు మీ స్కూల్లో హరితహారం అని చెప్పేసి డాడీ కొనుక్కొచ్చింది కదా చెట్టు.
అనుకో, డాడీ కొనుక్కొని వచ్చిండు.
హరితహారం అని అంత పెద్ద చెట్టు కొనుక్కొస్తే మేము చిన్నది పంపించినాం స్కూల్కి. దాంట్లో ఒక కొమ్మ కట్ చేసి అది ఇంట్లో వేసుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడు చెట్టు వేద్దాం.
ఇప్పుడు చెట్టు వేద్దాం. ఓకే. ఇప్పుడు నీళ్ళు పోయాలా?
ఇప్పుడు నీళ్ళు పోయొద్దు, మళ్ళీ ఆ చెట్టు పెట్టాలి. చెట్టు పెట్టి మట్టి వేయాలి, ఇది పెట్టాలి. నీళ్ళు పట్టుకుంటావా? పట్టు. కింద పడతావు. మీ స్కూల్లో ఇయ్యాల హరితహారమా? ఏం చేసిర్రు మీ స్కూల్లో? ఫోటోలు దింపిరా? ఎట్లా దింపిర్రు?
ఇదిగో పట్టుకొని.
ఏది పట్టుకొని అట్ట దింపిరా? ఒకసారి చూపి ఎట్లా దింపిర్రు.
సరే, అది.
ఇటు చూడు, ఇటు ఇటు అటు చూడు.
సింపుల్.
అట్ట దింపిరా? Very good. ఇప్పుడు ఈ చెట్టు ఇద్దాం మనం.
నేను పట్టుకుంటా నీళ్ళు.
పట్టుకో. నువ్వు కూడా పెట్టు, చేతులు పెట్టు.
ఎందుకు?
ఇద్దరం పెడదాం, పెట్టు.
ఎందుకు?
పెట్టవా? ఓకే.
ఇప్పుడు నీళ్ళు పోయాలా?
ఇప్పుడు కాదు, ఆగు, మొత్తం మట్టి పోసినాక పోయాలి.
ఎందుకు పోతుందా? కూర్చుంటా.
ఫ్లవర్స్ కూడా మంచిగా వచ్చినాయి. పింక్ ఫ్లవర్ కదా, pink flower.
Red flower కాదు, pink.
Pink.
Flower.
Pink flower.
Pink flower అనాలి.
Pink flower అనాలా?
నీళ్ళు పోయాలా?
పొద్దు ఆగు.
ఇంకా నీళ్ళు పోయాలా? ఇప్పుడు పోయాలా?
ఇప్పుడు పోయాలి.
పోయాలా?
పోయి, ఇంక పోయి, ఇంక పోయి.
కదా.
ఇదే మేము ఫస్ట్ వేసే చెట్టు హైదరాబాద్లో.
హైదరాబాద్లో. అలాగే అది వచ్చి పోయి కొనుక్కొని వచ్చింది.
డ్యూటీకి పోయి కొనుక్కొని వచ్చిండు హెలీనా వాళ్ళ డాడీ.
అది కొనుక్కొని వచ్చిండు బాగుందని.
బాగుందని కొనుక్కొని వచ్చిండు పాప కోసం.
నా కోసం బాగుందని కొనుక్కొని వచ్చిండు అందుకే. Pink flower.
Pink flower.
ఇక్కడ.
ఇంకా పద.
ఇంకా లేవలా?
ఇంకొద్దు, ఇంకా బాయ్ చెప్పు. Bye.
Hi.
Bye.
Bye hi.
Hi. ఇదే అండి మేము వేసిన చెట్టు. మంచిగా ఫ్లవర్స్ కూడా వచ్చాయి, బాగుంది. Thank you for watching. Bye.